అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో బయటపడ్డ వ్యక్తి ఏమన్నారంటే, అహ్మదాబాద్ విమాన ప్రమాదం దేశాన్ని కలిచివేసింది. ఈ విషాదకర సంఘటనలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది మరణించారు. ఇంత పెద్ద ప్రమాదం జరిగిన ఒక వ్యక్తి మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. అతనే Vishwas Kumar రమేష్. ఇతను ఒక బ్రిటిష్ పౌరుడు. విశ్వాస్ ఇరవై ఏళ్లుగా యూకేలో నివసిస్తున్నాడు. ఆయన తన ఫ్యామిలీని కలవటానికి ఇటీవల ఇండియాకు వచ్చారు. ఈ ప్రమాదం జరిగినప్పుడు ఆయన తన సోదరుడు అజయ్తో కలిసి యూకేకు వెళ్లిపోతున్నారు. విశ్వాస్ మీడియాతో మాట్లాడుతూ, టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లలోనే భారీ శబ్దం విని విమానం కుప్పకూలిపోయింది. నాకు చుట్టూ ఉన్న శరీరాలు కనిపించిన తీరు చూసి నాకు భయం వేసింది అన్నారు. ఫ్లైట్ అంతా మాంసం ముద్దలతో నిండిపోయింది అని విశ్వాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో విశ్వాస్ ఛాతీ, కన్ను, కాలికి గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదంలో ప్రాణాలతో బయటపడ్డ విశ్వాస్ మృత్యుంజయుడు అనవచ్చు. కేవలం గాయాలతో అతను బయటపడ్డాడు. ఈ విమాన ప్రమాదం ఫ్లైట్ టెక్నికల్ సిస్టమ్స్ పై అనేక ప్రశ్నలు రేపుతోంది. మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది ప్రమాదానికి గురవటం వారి కుటుంబాలను తీవ్ర భయం, దుఃఖంలోనికి నెట్టేసింది. ఈ సంఘటనలపై విచారణ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.